క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియను వారితో చెప్పెను.
యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను.
వారు
ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మాట. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, క్రీస్తు నీలో ఉన్నారా? క్రీస్తు నీలో ఉన్నారా? క్రీస్తు నీలో ఉన్నాడా? ఉన్నారా లేదా? క్రీస్తు క్రీస్తు నీలో ఉంటే, క్రీస్తు నీలో ఉంటే, నీలో నాలో ఎవరిలోనైనా క్రీస్తు ఉంటే, క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారు ఉంటే, యేసు క్రీస్తు ప్రభువారు గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. ఎందుకని వినాలి అని అంటే వినుట వలన విశ్వాసం కలుగును. ఏ మాట వలన కలుగును? క్రీస్తు మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం పదిహేడవ వచనం. యేసు క్రీస్తు ప్రభువారి గురించి వింటే విశ్వాసం కలుగుతుంది. తర్వాత ఏంటి? చెప్పాలి. ఏమని చెప్పాలి? క్రీస్తుని గురించి చెప్పాలి. ఇదిగో పరలోకం నుంచి లోకానికి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు, మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు అని అన్నప్పుడు ఎందుకు పెట్టారు అంటారు. ఎందుకు పెట్టారంటే మనందరినీ రక్షించడానికి. అంటే రక్షించడం ఏంటని అన్నారనుకోండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఎవరు ఆయన? యేసుక్రీస్తు ప్రభువారు. మనిషి ఒక్క మనిషి చేసిన పాపం పోవాలి అని అంటే ఎన్ని సోపులు వేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా నువ్వు పాపం పోదు. ఒక మనిషిలో పాపం పోవాలి అని అంటే పరిశుద్ధుడైన ప్రభువు ద్వారానే అది సాధ్యం.
భూమి మీద ప్రతి ఒక్కరి పాపం క్షమించే అధికారం ఎవరికి ఉందంటే యేసుక్రీస్తు ప్రభువారికే. ఇప్పుడు నీవు ఏదైనా కానీ ఒక తప్పు చేసావనుకోండి, చెబుతున్నాను, ఆ తప్పుని ఆ తప్పు అది పోవాలి అని అంటే చేసిన నీ వలన అవుతుందా? కానీ దాన్ని తీసేసే ఆయన, సరిచేసే ఆయన ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన వలనే సాధ్యం. ఇక్కడ చెబుతున్న విషయం యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారే చెబుతున్నారు. ఏమని చెబుతున్నారు? ఆయన అనగా ఎవరాయన? ఇక్కడ బైబుల్ ఎలా చూడాలంటే, బైబుల్ చదివేటప్పుడు ఇప్పుడు యోహాను గారు రాసిన సువార్త ఎవరు ఎవరు రాశారు? యోహాను గారు రాశారు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతుంది ఎవరు? యోహాను గారు మాట్లాడుతున్నారా? అంటే ముందుగా దేవుడు మాట్లాడుతున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారా? పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నారా? యోహాను గారు మాట్లాడుతున్నారా? లేకపోతే ఇంకెవరైనా మాట్లాడుతున్నారా అన్నది గమనించుకోవాలి. అది తెలిస్తేనే మనకు ఆ సందర్భం మనకు అర్థమవుతుంది. ఆ ఏదో మనం ఇక అలా చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అర్థం అవ్వదు. ఎవరు మాట్లాడుతున్నారు, ఆ సందర్భం ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నారు, ఏమని చెబుతున్నారు అన్నది గ్రహించుకోవాలి. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? యేసు. అంటే ఎవరు మాట్లాడుతున్నారు? యేసు క్రీస్తు ప్రభువారే చెబుతున్నారు. ఆయన ఆయన పంపిన వారి యందు, ఆయన అక్కడ మనకి పదాలు అర్థమైతూనే ఉన్నాయి, రెండు పదాల్లో అర్థమవుతుంది. ఏమని? ఆయన పంపిన వాని యందంటే ఎవరాయన? దేవుడు, తండ్రి అయిన దేవుడు. ఎవరిని పంపించారు? పంపిన వాని యందు అంటే ఎవరు వచ్చింది? పంపించింది ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువారిని. పంపించిన వాని యందు ఏముంచాలని చెబుతున్నారు? విశ్వాసం ఉంచాలని చెబుతున్నారు. అంటే ఎవరి పట్ల? యేసుక్రీస్తు ప్రభువారి పట్ల విశ్వాసం ఉంచాలని చెబుతున్నారు. ఈ విషయమే పద్నాలుగో అధ్యాయానికి రండి. పద్నాలుగో పద్నాలుగో అధ్యాయం చూడండి. యోహాను గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి చూడండి. మీ హృదయమును కలవరపడక కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి.
కలవరపడ దేవుని ఆయన
అక్కడేమని చెప్పారు? ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుట ఏంటంట? దేవుని క్రియ, దేవుని క్రియ. ఎందుకు రెండు సార్లు చెప్పా? క్రీస్తుని ఆహ్వానించకపోతే, క్రీస్తు మనలో లేకపోతే క్రీస్తు క్రియలు మనలో వస్తాయా?
ఒక ప్రాంతం నుంచి ఒక చాటకు వెళ్ళేటప్పుడు ఇద్దరు వ్యక్తులు వెళుతున్నారంట. ఎవరో ఇద్దరు వ్యక్తులు వెళ్ళి వెళ్ళి అరే నువ్వు రోడ్డు మీద నుంచో, నేనేమో తోటలోకి వెళ్ళి కాయలు కోసుకొస్తున్నానంట. వెళ్ళిన తర్వాత ఆ కాయలు కోసేటప్పుడు దొరికింది. దొరికినప్పుడు ఎలా నువ్వేనా ఇంకెవరన్నా ఉన్నారంటే, ఇప్పుడు కాదండి నేను ఒక్కడే నేను చెబుతురా, కాదు కాదు అక్కడ ఎవరున్నారు ఇంకొక ఆయన ఉన్నారు అని చెప్పారు. ఇంకొక ఆయన ఇంకొకడు ఉండని చెప్పిండు. ఇప్పుడు ఇద్దరినే కలిసి ఏమన్నారు? దరువేస్తారు, తర్వాత దొంగ అంటారు. ఇప్పుడు ఆ దొంగతనం చేసే ఆయన ఎమ్మటే ఇంకొక ఆయన ఉండ కాబట్టి ఏమన్నారు? దొంగ అన్నారు. మంచోడు ఎమ్మటే మంచి ఉంటే మంచోడు అంటారు. అందుకని క్రీస్తు ఎమ్మట ఉంటే, క్రీస్తు మనలో ఉంటే క్రీస్తు లక్షణాలు మనలో వస్తాయి. క్రీస్తు ఎవరు అనంటే ప్రేమాస్వరూపి దేవుడు. ఆ లక్షణాలు మనలో వచ్చేస్తాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన లోకంలోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏం అవసరం అది చెప్పారు. దేవుని క్రియ ఏది అని అంటే ఆయన పట్ల విశ్వాసం ఉంచుడయే. తర్వాత నాయందు విశ్వాసం ఉంచుండి అని చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. క్రీస్తు మనలో ఉంటే కనపడేది ఏంటో తెలుసండి? ఏం కనపడతాయి? గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఆత్మ ఫలాలు కనపడతాయి. తర్వాత ఇంకా ఏం కనపడతాయండి? ఫిలిప్పీలకు రెండో అధ్యాయం అక్కడ నుంచి చూసుకుంటా వస్తే క్రీస్తు తగ్గింపు, ఆయన ఎంతగా తగ్గించుకున్నారో దేవుడు అంతా హెచ్చించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా తగ్గింపు కలిగి ఉండాలి. అంటే క్రీస్తు మనలో ఉంటే ప్రేమ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. తర్వాత క్రీస్తు లక్షణాలు ఆయన ఏదైతే చూపించారో అవే మనలో కనపడతాయి. అవి కనపడట్లేదు అని అంటే క్రీస్తు నీలో లేడు అని అన్నారు. క్రీస్తు నీలో ఉంటే ఆ లక్షణాలు వస్తాయి. ఇప్పుడు మీకు ఒక విషయం చెబుతాను. ఒక అనారోగ్యం వచ్చింది అనుకోండి. అనారోగ్యం ఏంటి? జ్వరం. ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం యొక్క లక్షణం ఏంటి? ఏం చేస్తుంది వింటున్నారండి? ఏం చేస్తుంది జ్వరం? నీరసాన్ని ఇస్తుంది. తర్వాత ఇంకా ఏం చేస్తుంది జ్వరం? ఒళ్ళు కాలిపోతుంది. ఇక బాగా లెగలేని పరిస్థితిలో ఉంటుందండి. ఎప్పుడు జ్వరం వచ్చినప్పుడు. అంటే జ్వరం మనలో ఉన్నప్పుడు ఆ విధంగా లక్షణాలు కనపడ్డాయి. లేనప్పుడు మామూలుగా ఉంటాం. ఏ విధంగా క్రీస్తు మనలో ఉంటే క్రీస్తు లక్షణాలు ఉంటాయి. అదే ఆయన లేకపోతే ఇంకెవరుంటారు? దెయ్యంగా ఉంటారు. ఆ లక్షణాలు ఉంటే దెయ్యం లక్షణాలు ఏంటో తెలుసండి? కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, ఐసు అసూయ ఉంటుంది, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. ప్రతి ఒక్క దానికి టెన్షను, ఎమోషను, కేకలు, అరుపులు, అస్సలు ఎలా ఉంటాయి? ఇవన్నీ కూడా అపవాది లక్షణాలు. నీలో క్రీస్తు ఉంటే ప్రేమ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, దయాళత ఉంటుంది, మంచితనం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది. చూశారండి? ఇవన్నీ కూడా ఏంటి? క్రీస్తు లక్షణాలు. ఇప్పుడు నీలో ఉంది ఎవరు? క్రీస్తు ఉంటే నువ్వు ప్రేమ కలిగి ఉంటావు, ఎవరిని ద్వేషించు. క్రీస్తు లేకపోతేనే అందరినీ ఏం చేస్తావు? ద్వేషిస్తావు. క్రీస్తు ఉంటే ఎవరిని ద్వేషించు. ఇదే ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. క్రీస్తు మనలో ఉంటే ఆనందం, సంతోషం ఉంటుంది. లోకం విడిస్తే పరలోకానికి చేరతారు. ఎవరైనా ఏదన్నా అన్నారు అని అంటే నిన్ను ఎక్కడుంటుందండి ఆనందం, ఎక్కడుంటుందండి సంతోషం? మీరు అట్ట చెబుతారు అనుకుంటున్నారా? ఎవరైనా మిమ్మల్ని ఏదన్నా అన్నారు అని అంటే వారిని కూడా నువ్వేం చేస్తావు? ప్రేమగానే మాట్లాడుతావు. అప్పుడు నీ హృదయంలో ఏ బాధ ఉండదు. వాళ్ళు ఎవరైనా ఏదన్నా అన్నా కానీ నువ్వు వారిని క్షమించే విధంగా ఉంటావు. ఎందుకని? క్రీస్తు నీలో ఉన్నారు కాబట్టి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, క్రీస్తు మనలో ఉంటేనే ఆనందం, క్రీస్తు మనలో ఉంటేనే పరలోకం చేరడం. ఆయన యందు విశ్వాసం ఉంచుడయ్యే దేవుని క్రియాలని ఆయన చెబుతూ ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.